AJ Telugu news కి స్వాగతం. పెరుమాళ్ళ పాడు గ్రామంలో తెలుగుదేశం నేతలు విస్తృత ప్రచారం. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పెరుమాళ్ళ పాడు గ్రామంలో చేజర్ల మండల తెలుగుదేశం నేతలు ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసి ప్రజాదరణ పొందిన ఆనం రామనారాయణరెడ్డి, జిల్లాలో ఎన్నో సహాయ సహకారాలు దానధర్మాలు చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల విజయం కోసం చేజర్ల మండల తెలుగుదేశం నేతలు గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి పార్టీ కరపత్రాలు పంచుతూ సూపర్ సిక్స్ పథకాల గురించి గ్రామస్తులకు వివరించారు. ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలలో మీ ఓటు సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు.
వరకు మొన్నటి వరకు పూర్తి చేశాడు మూడు వేల రూపాయలు. ఈయనట్లు కాకుండా ఈయన ప్రకటించి మూడు మాసాలు అయింది. ఈ మూడు మాసాలకు వాళ్ళు ఇచ్చిన మూడు వేలు పోను వెయ్యి వెయ్యి సోదరి మనల్ని అందరికీ కూడా పద్దెనిమిది వేలు నిండిన వాళ్ళకి కానీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఉచిత బస్సు సౌకర్యం. అంటే ఛార్జీ తీసుకోరు. మీరు ఇక్కడి నుంచి నెల్లూరు పోయినా, ఇక్కడి నుంచి చేజర్ల పోయినా, ఇక్కడి నుంచి విజయవాడ పోయినా, ఎక్కడికి పోయినా మీ లేడీస్ వరకు ఉచితంగా బస్సు ప్రయాణం. నేను కూడా ఈరోజు పార్టీలో
పటా పటా కాబట్టి.
ఆత్మకూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు ఆనం రామనారాయణరెడ్డి గారు మరియు మన నెల్లూరు పార్లమెంటు టీడీపీ నియోజకవర్గ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారికి మద్దతుగా ఈరోజు చేజర్ల మండలంలోని పెరవల్లపాడు పంచాయతీలో ఇంటింటికి కరపత్రాలు పంచి ఈరోజు పెద్దలు గౌరవనీయులు కొమ్మి సిద్ధనాయుడు గారి ఆధ్వర్యంలో అలాగే స్థానిక నాయకులు.
రోడ్లు కానీ ఎటువంటి గోతులు లేకుండా సూపర్ గా రోడ్ల మీద ప్రయాణం చేసే పరిస్థితుల్లో ఉన్నాం. ప్రస్తుతం రోడ్లు దారుణంగా దెబ్బతిన్నాయి. ఈ గత ఐదు సంవత్సరాల్లో కనీసం వాటికి మరమ్మతులు కూడా చేసిన దాఖలాలు లేవు ఎక్కడ. అలాగే దేవస్థానాలు ఇవన్నీ కూడా నిర్మించి ముఖ్యంగా మనందరం.